Direct Drive అని చెప్పేసి ఒక హాంకాంగ్ కంపెనీ, వీళ్ళు ఒక రోబోని తయారు చేశారు. ఇది చాలా విచిత్రంగా ఉంది. Intelligent Robo అంట. ఇది ఫస్ట్ చూడొచ్చు మీకు దిగ్గానే రెండు రోబోస్ అయితే కనిపిస్తున్నాయి మీకు. రెండింటికి రెండు రెండు చక్రాలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఏదన్నా ఎక్కాలి, కొండలు ఇట్లాంటివి ఎక్కాలనుకుంటే ఇవి రెండు జాయిన్ అయిపోతాయి, రెండు ఇలా కలిసిపోతాయి. ఇప్పుడు చూస్తే మీకు ఒక సైబర్ డాగ్ లాగా ఇది కనిపిస్తూ ఉంది. అండ్ ఇది మీకు ఇప్పుడు ఏదన్నా ఎక్కాలన్నా కానీ కొండలు ఇట్లాంటివి అయితే ఎక్కేస్తుంది. అంతేకాదు మనుషులు కూడా మీరు వెయిట్ ఒక 100 kgs మనుషులు కూడా దీని మీద కూర్చోవచ్చు, మనుషులను కూడా తీసుకెళ్ళగలదు ఇది. మనుషులనే కాదు ఏదైనా 100 kg వరకు వెయిట్ అయితే ఇది క్యారీ చేయగలదు. ట్రాన్స్పోర్టేషన్ ఉపయోగపడుతుంది ఈ రోబో. అండ్ కొన్ని ఫీట్లు కూడా చేస్తుంది, రకరకాల డ్యాన్సులు ఇట్లాంటివి కూడా వేస్తూ ఉంది. ఈ రోబో ఛార్జింగ్ పెడితే ఒక్కసారి 25 కిలోమీటర్స్ వరకు వెళ్ళగలదు. దాని మీద ఎటువంటి వెయిట్ వేయకపోతే, వెయిట్ వేస్తే రేంజ్ తగ్గిపోతుంది. అండ్ దీన్ని లాస్ట్లో ఈ వీడియో ఒక టీజర్ లాగా పెట్టారు, ఇంకొకటి వచ్చి దీనికి అటాచ్ అవుతుంది. అంటే ఇది మొత్తం పెంచుకుంటే వెళ్ళొచ్చు అనమాట. ఒక రైలు మీరు చూస్తారు కదా, బోగీలు బోగీలు అతుక్కున్నట్లు రోబోలు మొత్తం అతుక్కొని ఒక ట్రైన్ లాగా కూడా అవ్వచ్చు అనుకుంటా. సో లాస్ట్లో టీచర్స్ వదిలేశారు. అండ్ రోబో చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్ అయితే అనిపించింది.